అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాగ్భూషణం భూషణం దీని గురించి మరి ఒక వీడియో చేస్తున్నాను. సంభాషణం, మితభాషణం, హితభాషణం, స్మితభాషణం, ప్రియభాషణం, పూర్వభాషణం, సత్యభాషణం అయినప్పుడు అంతకన్నా భూషణం మరొకటి లేదు. మితంగా, హితంగా మాట్లాడాలి. మనిషికి గౌరవం తెచ్చేవి ఇవే అనేవారు గాంధీజీ. ఎల్లప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడుతూ ఉండాలి. మధుర భాషణం వల్ల మర్యాద లభిస్తుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది కదా. ప్రియంగా మాట్లాడాలి. ఎదుటివారిని ముందుగా మనమే పలకరించడం పూర్వభాషణం. శ్రీరాముడు స్మిత పూర్వభాషి. మాట కన్నా ముందు ఆయన చిరునవ్వు ఎదుటివారిని పలకరించేది. సత్యమే సర్వోన్నతమైనది కనుక సత్యాన్ని పలుకు. అది ఎలా నిర్భయంగా పలకాలి. ఆ సత్యాన్ని ప్రేమగా, నేర్పుగా చెప్పాలి. మర్యాదగా, హుందాగా మాట్లాడాలి. ఆలోచించకుండా మాట్లాడడం గురి చూడకుండా బాణం వేయడం లాంటిదే. మాట్లాడిన తరువాత ఆలోచించాల్సిన అవసరం రాకూడదు. కాబట్టి ఆలోచించి, ఆచి తూచి మాట్లాడాలి. తాను ఏం మాట్లాడాలో తెలిసిన వాడు తెలివైనవాడు. తాను ఏం మాట్లాడకూడదో తెలుసుకోగలిగిన వాడు వివేకవంతుడు అన్నారు స్వామి వివేకానంద. ఎవరైతే తన మాటల వల్ల, చేతల వల్ల ఇతరులకు బాధ కలిగించకుండా ఉంటారో వారే ఉత్తములు. ఆచరిస్తూ చెప్పే మాటలకు ఆదరణ ఎక్కువ. ఆదరణపూర్వకంగా చెప్పే మాటలకు ఆచరణ ఎక్కువ. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.